వస్తుంది. అంటే మీరు 1 లక్ష రూపాయలు పనిచేస్తే కనుక ఒక 40,000 రూపాయలు మన మండలానికి సంబంధించి యూనిట్కి ఒక మెటీరియల్ రూపంలో పేమెంట్ రావడం జరుగుతుంది. దాని ద్వారానే మన గ్రామ పంచాయతీకి సంబంధించిన సీసీ రోడ్లు కానీ, సచివాలయం బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడా గుర్తించుకున్నాం. అర్థమైందండి? ఈ రోడ్లన్నీ కూడా వేయడం అంటే ఎవరి ద్వారా వేశారు? మనం కష్టపడి పనిచేయడం ద్వారా వచ్చిన డబ్బుల ద్వారా మాత్రమే ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. కాబట్టి మరి ఎక్కువ మంది ఎక్కువ పనులు గుర్తించుకుని ప్రతి ఒక్కరు కూడా 100 రోజులు పని కల్పించే విధంగా మీరు పనులు గుర్తించుకుని వచ్చే సంవత్సరంగా ప్రతి ఒక్కరు కూడా 100 రోజులు పని పూర్తి చేసుకునే విధంగా చేసుకుని ప్రతి ఒక్క కుటుంబం కూడా రోజుకి దినసరి వేతనం 307 రూపాయలు గవర్నమెంట్ మనకు నిర్దేశించింది. వాళ్ళు ఇచ్చిన కొలత ప్రకారంగా ఖచ్చితంగా పనిచేస్తే 307 రూపాయలు అనేది ప్రతి ఒక్కరికి రావడం జరుగుతుంది. 307 రూపాయలు రావడం ద్వారా 100 రోజులకి 30,700 రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి వస్తుంది. తద్వారా ఎంతో కొంత ఆర్థిక తోడ్పాటు అనేది మన ఉపాధి హామీ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. ప్రతి ఒక్కరు 100 రోజులకు వచ్చే విధంగా పనులు గుర్తించుకోవాలి. 307 రూపాయలు వచ్చే విధంగా పనిచేయాలి. ప్రతి ఒక్కరు కూడా 30,700 రూపాయలు ప్రతి సంవత్సరానికి తీసుకోవాలని మా యొక్క సామాజిక బృందం యొక్క తరపున మీ అందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.